మరో Breaking News చూస్తున్నాం. ప్రముఖ నిర్మాత తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు తల్లి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఈ ఘటన తన ఇంట్లో IT దాడులు జరుగుతున్న సమయంలో జరిగింది. అస్వస్థతకు గురైన వెంటనే IT అధికారులు దిల్ రాజు తల్లిని వారి వాహనంలో ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమెకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఈ పరిణామం దిల్ రాజు కుటుంబంలో తీవ్ర కలకలం సృష్టించింది. గత మూడు రోజులుగా దిల్ రాజు ఇంట్లో IT సోదాలు జరుగుతున్నాయి. సోదాల్లో భాగంగా ఇప్పటికే IT అధికారులు దిల్ రాజుతో పాటు అతడి భార్యను విచారించడంతో పాటు వారి బ్యాంకు వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే దిల్ రాజు తల్లి అస్వస్థతకు గురైంది. ఇప్పటికే IT దాడులపై దిల్ రాజు స్పందించారు. IT సోదాలు తన ఒక్కడిపైనే జరగడం లేదని, ఇండస్ట్రీ మొత్తం సోదాలు కొనసాగుతున్నాయని తెలిపారు. దిల్ రాజుతో పాటు పలువురు సినిమా ప్రముఖుల ఇళ్లపై, సంస్థలపై మూడో రోజు IT సోదాలు కొనసాగుతున్నాయి. రైట్, ఈ IT సోదాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, ఆల్రెడీ రెండు రోజుల నుంచి దిల్ రాజు ఇంట్లో ఈ సోదాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు జరిగే ఈ సోదాల నేపథ్యంలో దిల్ రాజు తల్లి అస్వస్థతకు గురయ్యారు. సో ఆమెను హాస్పిటల్లో కూడా జాయిన్ చేశారు. ప్రస్తుతం చికిత్స కొనసాగుతుంది. సో ఇప్పుడు ఇంకా IT సోదాలు కొనసాగుతున్నాయా?
రోజుల పాటు నుంచి కూడా దిల్ రాజు ఇంట్లో కూడా IT సోదాలు కొనసాగుతున్నాయి. అయితే ఈరోజు ఉదయం నుంచి కూడా ఈ యొక్క IT సోదాలు కొనసాగుతున్నాయి. అయితే ముఖ్యంగా చూస్తే ఈ యొక్క IT సోదాలు కొనసాగుతున్న నేపథ్యంలో దిల్ రాజు తల్లికి కొద్దిగా అస్వస్థతకు గురయ్యారు. వెంటనే IT సంబంధించిన వారి వాహనంలోనే దిల్ రాజు తల్లితో పాటు కుటుంబ సభ్యులు, IT శాఖకు సంబంధించిన అధికారి కూడా హాస్పిటల్కి కూడా వెళ్ళారు. అక్కడ ట్రీట్మెంట్ కూడా నిర్వహించారు. అయితే మొత్తానికి చూస్తే మూడు రోజుల పాటు నిర్వహించిన ఈ యొక్క సోదాల్లో చూస్తే ఆ మైత్రి మూవీ మేకర్స్, మ్యాంగో కావచ్చు, వెంకటేశ్వర క్రియేషన్స్ ఈ యొక్క బ్యానర్లపైనే పూర్తిగా ఈ యొక్క ఐటీ రైడ్స్ నిర్వహించారు. ముఖ్యంగా సంక్రాంతి సినిమా సంబంధించిన నేపథ్యంలో పూర్తిగా అంటే ఈ యొక్క సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద పెద్ద ఎత్తున లాభాలు కూడా వీరంతా కూడా లాభాల బాట పట్టాయి. ఎందుకంటే కొన్ని కోట్లాది రూపాయలతో ఒక సినిమా నిర్మిస్తే మాత్రము వేల కోట్ల రూపాయల యొక్క సినిమాలు వచ్చాయనేది మాత్రము వందల కోట్ల రూపాయల సినిమా సంబంధించిన లాభాలు వచ్చాయని చెప్పి ఇప్పటికే వారు మీడియాతో కూడా పలు బ్యానర్లకు సంబంధించి ఒక సక్సెస్ మీట్లో కూడా చెప్పారు. కాబట్టి ఐటీకి సంబంధించిన పన్ను విషయంలో ఎందుకు జాప్యం జరుగుతుంది, ఎందుకు అవకతవకలు చోటు చేసుకుంటున్నాయి, ఈ యొక్క విషయం పైన కూడా క్లారిటీ తెలిసేందుకు కూడా ఇప్పటికే కొన్ని కీలకమైన సాక్ష్యాధారాలు సేకరించిన నేపథ్యంలోనే ఈ యొక్క IT సోదాలు కూడా కొనసాగిస్తున్నారు. అయితే ముఖ్యంగా చూస్తే సినిమాకు సంబంధించిన పరిశ్రమ పెద్దలు ఐటీకి సరైన సమాధానం కూడా చెప్పడం లే చెప్పడం లేదు. కాబట్టి ఈ యొక్క విచారణ అందుకే మూడు రోజుల పాటు కూడా కొనసాగినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే కొన్ని కీలకమైన సాక్ష్యాధారాలను కూడా సేకరించారు. సేకరించిన నేపథ్యంలోనే ఈ యొక్క IT సోదాలు కూడా కొనసాగిస్తున్నారు. మరోవైపు పుష్ప టూ డైరెక్టర్ యొక్క సుకుమార్ ఇంట్లో కూడా దీనికి సంబంధించి రెండు రోజుల పాటు కూడా IT సోదాలు కొనసాగాయి. కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క IT సోదాలు కూడా ముగిసినట్లుగా తెలుస్తుంది. అయితే ఇవన్నీ కూడా ఇప్పటికే కీలకమైన డాక్యుమెంట్స్ కూడా IT శాఖకు సంబంధించిన అధికారులు కూడా సేకరించారు. వాటి ఆధారంగా వీరు ఎంత పన్ను కట్టారు, అయితే ఇంకా ఎంత పన్ను ఎగవేత వేశారు అనేది మాత్రము కొంత క్లారిటీ వస్తుంది. దాని తర్వాత వీరికి ఎంత పెద్ద మొత్తంలో ఫైన్ వేస్తారు అనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్గా ఇంత అంటే సినిమాకి సంబంధించిన ఇంతమంది పైన మూడు రోజుల పాటు యొక్క IT సోదాలు కొనసాగడం అంటే ఇదే మొదటిసారిగా మనం చెప్పుకోవచ్చు. గతంలో చాలాసార్లు కూడా జరిగాయి, కానీ ఇంత పెద్ద మొత్తంలో కూడా ఈ యొక్క మూడు రోజుల పాటు యొక్క సోదాలు కొనసాగలేదు. ఈసారి యొక్క మూడు రోజుల పాటు IT సోదాలు కొనసాగాయని కూడా మనకు తెలుస్తుంది. మొత్తానికి ఓవరాల్గా ఈరోజు సాయంత్రం కల్లా ఒక కొలిక్కి వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
పవన్, అలాగే రేపటి వరకు ఏమైనా ఈ సోదాలు కొనసాగే అవకాశం ఉందా? తనిఖీలు కానీ అలాగే విచారించే ఇప్పటి వరకు అయితే విచారణ జరిగిన వారిలో ఎవరెవరిని విచారించారు దిల్ రాజు తరపు?
అయితే దిల్ రాజుతో పాటు అతని కుటుంబ సభ్యులను కూడా విచారించారు. మరోవైపు సుకుమార్తో పాటు మైత్రి మూవీ మేకర్స్ సంబంధించిన ప్రతినిధులు వారి ఇళ్లలో కూడా సోదాలు నిర్వహించారు. అంతేకాకుండా భైరవ సింహంకి సంబంధించిన నెక్కేటి శ్రీధర్ ఇంట్లో కూడా ఈ యొక్క పూర్తిగా సోదాలు నిర్వహించారు. ఇవన్నీ కూడా సోదాలు నిర్వహించిన నేపథ్యంలో పూర్తిగా ఇందులో ఈరోజు సాయంత్రం వరకు కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే మూడు రోజుల పాటు నిర్వహించిన నేపథ్యంలో కొన్ని డాక్యుమెంట్స్తో పాటు వారి విచారించి కొంత ఆధారాలు, బ్యాంకు లాకర్స్తో పాటు కొన్ని బ్యాంకులో ఉన్న కొన్ని దస్తావేజులను కూడా ఇప్పటికే పోయిటు దీనికి సంబంధించిన IT అధికారులు సేకరించారు. కాబట్టి వాటన్నింటినీ నివృత్తి కూడా చేసుకుంటారు. నివృత్తి చేసుకున్న నేపథ్యంలో వాటికి ఎంత ఫైన్ వేయాలి, ఎంత పన్ను ఎగవేత వేశారు, ఒక్కొక్క సినిమాకు బాక్స్ ఆఫీస్ వద్ద ఎంత డబ్బులు వచ్చాయి, డబ్బులు వచ్చిన నేపథ్యంలో వీరు చూపించే లెక్కలు ఏ విధంగా ఉన్నాయి, అంతా కూడా కొంత సమయం పడుతుంది. కాబట్టి వాటి సమయం తర్వాత ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేస్తారు ఐటీకి సంబంధించిన అధికారులు. ఆ ప్రెస్ నోట్లో ఎలాంటి అంశాలు పొందుపరుస్తారు అనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.
Right, thank you Pawan.